Welcome to my channel friends. ఎవరు మా ఛానల్ చూస్తున్నారో, వీడియో చూస్తున్న లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా వచ్చేసరికి ఈరోజు మనం మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం మిర్చి ఏసీ అమ్మకాలు కానీ యార్డ్లో కొత్త కాయలు కానీ బాగా అమ్మకాలు జరిగినాయండి. అలాగే ఈ వీడియోలో మీకు అన్ని రకాల క్వాలిటీలు, అన్ని రకాల కాయలు, ధరలు అన్నీ మీకు వివరంగా చెప్పబోతున్నాను కాబట్టి మన వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకుండా ఫస్ట్ సారిగా చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే నలుగురు షేర్ చేయండి, తెలుసుకుంటారు మన మార్కెట్ గురించి. అలాగే మన మార్కెట్లో రేట్లు ఏంది, పరిస్థితి ఏంది అనేది మీకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ కొద్దిగా ఉదయం ఈ వీడియోలో చెప్పాను కదా, అది కూడా మళ్ళీ ఈ వీడియోలో కూడా అక్కడక్కడ చెప్పాలి. ఎందుకంటే ఒక్కసారిగా చెప్పమంటే తేడా పడే వ్యవహారం ఏంది, పరిస్థితి, రేట్లు రాకపోవడం గల కారణం ఏంది, ఏంది ఇదంతా కారణాలు గల పరిస్థితులు అంతా కూడా మీకు కొద్ది కొద్దిగా రోజు రోజుకి ఒక్కొక్క వీడియోలు అక్కడక్కడ చెప్పాలి. ఎందుకంటే అది చాలా రిస్క్ రిస్క్తో కూడిన పని అండి. ఇదిగోండి వచ్చేసరికి ఏసీ ఆరుమూరు అండి, పన్నెండు వేలు వేసారండి. వన్ ట్వంటీ రూపీస్ జరిగింది ఈ రోజు అయితే మాత్రం. చూడండి, కాలుతో చెప్పులతో తొక్కుతున్నారని ఎవరేమనుకోద్దండి. మరి యాడ్ అన్నాక అంతే తప్పదండి. నలుగురు నాలుగు దిక్కులు తిరిగి వస్తారు, ఒక దగ్గర కాదు. పద్దాక చెప్పులు ఇప్పి వేయలేరు కాబట్టి వన్ ట్వంటీ రూపీస్ వేశారు ఏసీ ఆరుమూరు అనమాట. Please like and subscribe and share my channel friends. Next AC Teja అండి. వచ్చేసరికి ఏసీ తేజ వచ్చేసరికి నూట యాభై, నూట యాభై మూడు, నూట యాభై ఐదు, నూట యాభై ఏడు రూపాయల దాకా జరిగిందండి. ఇది దిగుమతి వచ్చినాయి, బయట ఊర్ల నుంచి మన యార్డ్లోకి దిగుమతి తీసుకొచ్చారండి కాయలు అయితే. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదైతే పన్నెండు పదిహేను వేల రెండు వందలు వేశారు, నూట యాభై రెండు. ఇదిగోండి ఈ లాట్ అయితే నూట నూట యాభై ఐదు. అట్లాగా ఈ విధంగా చూస్తారంటే కొద్ది తెలపలు ఉన్నాయి అక్కడక్కడైతే మనకు తెల్లగా కనబడుతుందండి. ఇవే కాయలు పదిహేడున్నర, పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర దాకా జరిగాయి అంతకుముందు. కాకపోతే మరి ఇప్పుడు మార్కెట్ బాగా డౌన్ అయిందండి. మరి మార్కెట్ డౌన్ అవడం కానీ కారణం ఏంటంటే, ఇంతకుముందు నేను కొన్నా నువ్వు కొన్నా ఎవడేమనేవాడు కాదు, కొని నచ్చిన కాడ తోలించుకొని నచ్చిన ఊరు యా ఊరు కాంత వ్యాపారం చేసుకునేటట్టుగా ఉండేది. చూస్తున్నారు క్వాలిటీలు. ఇదిగోండి ఇదైతే నూట యాభై ఏడు వేసారంటండి, పదిహేను వేల ఏడు వందలు అంట ఏసీ కాయలు దిగుమతి వచ్చిన యార్డ్లోకి. ఇప్పుడు ఎవరు పెడతాడు కొని తీసుకెళ్దామంటే వీలు కుదరని పనులు ఇవి యార్డ్ అన్నాక. రూల్ అండ్ రెగ్యులేషన్స్ అలారం అన్నీ మోగాల చేయాలి. ఇదిగోండి వచ్చరికి తేజ కొత్తవండి, తేజ కొత్తవి న్యూ తేజ వన్ ఫిఫ్టీ నూట యాభై నుంచి నూట యాభై ఐదు రూపాయలు వేసారండి. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కూడా జరిగింది. ఈ పక్కన లాట్లన్నీ ఇవన్నీ వరుసగా అన్నీ కొత్తవేనండి, కొత్త new Teja A C new new Teja కొత్తవి. చూస్తున్న క్వాలిటీ అయితే పదిహేను వేల ఐదు వందలు అడిగారండి ఈ క్వాలిటీ వచ్చేసరికి అయితే. ఇట్లాగే మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ బెల్ బటన్ నొక్కండి, కా వీలైతే షేర్ చేయండి, నలుగురు తెలుసుకుంటారు కండి. నెక్స్ట్ అలాగే తేజ అయిపోయింది కదా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి అయితే న్యూ ఆరుమూరు కొత్తవండి, కొత్త ఆరుమూరు పదకొండు వేల ఐదు వందలు వేశారండి. పదకొండు వేల ఐదు వందలు వేశారు ఈరోజు ఇలా మన మార్కెట్ యార్డ్లో. కొత్తవండి, ఎనిమిది బస్తాలు లాట్ అయితే మాత్రం ఎయిట్ బ్యాగ్స్ న్యూ ఆర్మూర్ మిర్చి ఏక్ సో పందర్ రూపాయ. ఓకే, ఇంగ్లీష్ అంటే తెలుగు చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడమంటున్నారు, మనకి ఇంగ్లీష్ రాదు ఏమనుకోవద్దు, ఒక లైక్ చేయండి, వీళ్ళు తప్పులే ఉంటే క్షమించండి. ఇదిగోండి వచ్చేసరికి ఏసీ తేజ అండి, ఇవి కూడా నూట యాభై ఏడు పదిహేను వేల ఏడు వందల నుంచి పదహారు వేలు దాకా జరిగిందండి మార్కెట్ యార్డ్లో అయితే. నూట యాభై ఏడు, నూట యాభై ఎనిమిది, నూట అరవై రూపాయలు దాకా వేశారు. పదహారు వేలు, one sixty, one fifty seven to one sixty, ఎలా టు వన్ సిక్స్టీ రూపీస్ ఇట్లాగే ఉంటాయండి. ఈ విధంగానండి చూస్తున్నారు కదా క్వాలిటీలు ఏసీవేనండి. శాంపిల్ పెట్టారు మన మార్కెట్ యార్డ్లో. కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోదు చూస్తున్నారు అందరూ. నెక్స్ట్ వచ్చరికి మాత్రం లాలు తేజ, లాలు తేజ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ వేసారండి. పదిహేను వేలు జరిగాయి, పదిహేను వేలు వన్ ఫిఫ్టీ రూపీస్ లాలు తేజ మన మార్కెట్ యార్డ్లో. చూస్తున్నారు కదా క్వాలిటీ బెస్ట్లో అనమాట, డీలక్స్ అయితే కాదండి ఈ విధంగా. కాబట్టి ఒక లైక్ మాత్రం మర్చిపోకుండా చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి వీలైతే మాత్రం. Lalu Teja X fifty rupees. Next ఉండి వచ్చేసరికి కానీ టిమ్లెస్, టిమ్లెస్ తేజ వచ్చేసరికి ninety five, ninety five to hundred. ఒక పార్టీ నైంటీ ఫైవ్ వేశారు, ఒక పార్టీ హండ్రెడ్, అంటే తొమ్మిది వేల ఐదు వందలు వేశారు. వంద రూపాయలు పదివేలు కూడా వేశారండి. ఇగోండి చూపిస్తున్నాడు ఆయన. ఇగోండి నాన్న, ఇవి తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు అడిగారు ఒక పార్టీ, ఇంకొక పార్టీ అయితే పదివేలు కూడా వేశారన్న. మరి కాటా లేని వరకు ఏ రేటుకి అయితే తెలియదు అని కూడా చెప్తున్నారండి ఇట్లాగా. కాబట్టి అలాగే ఈ మిర్చి వచ్చారు రోమియో టూ సిక్స్ అండి. రోమియో టూ సిక్స్ పన్నెండు వేలు వన్ ట్వంటీ రూపీస్ జరిగింది ఈరోజు అయితే మాత్రం. చూస్తారు తెల్లపురం ఉందండి. తెల్లపురం ఉండడం వల్ల అక్కడక్కడ తెల్లగాయలు పచ్చికాయలు లాగా ఉండడం వల్ల నూట ఇరవై రూపాయలు చేసి బేరం వేశారండి రోమియో టూ సిక్స్ మిర్చి మార్కెట్ యార్డ్లో. ఎట్లాగా ప్రతి ఒక్క క్వాలిటీ మీకోసం పెడతాను కాబట్టి చూస్తున్నారు కాబట్టి తెల్లపురం బాగా దీనికి ఉంది కాబట్టి అందుకే ఆ రేటు. కాబట్టి లైక్ మాత్రం చేయండి. అన్ని క్వాలిటీలు మీకోసం వెతుకుతున్నాను కాబట్టి ఎక్కడో ఒక చోట ఒక క్వాలిటీ దొరకట్లేదండి. మరి ఏం చేస్తాం. నెక్స్ట్ వచ్చరికి ఏసీ ఆరుమూరు అండి. తొంభై తొంభై ఐదు రూపాయలు చేసి మార్కెట్లో అడుగుతున్నారండి. Ninety rupees ninety five అయితే బేరంగాల, ఎందుకంటే ఆయన ఎట్లా అమ్ముతారు చెప్పండి. కనీసం వందకైనా ఇవ్వండి, ఎంత లేదయ్యా తొంభై రూపాయలు తొంభై ఐదు రూపాయలు ఇద్దరు ముగ్గురు పార్టీలు అడిగారండి. లేదు లోన పెట్టి అన్నాడు రైతు. మరి రేపు ఎట్లా ఉండదు ఏమో చెప్పలేము. కాకపోతే మార్కెట్ పరిస్థితులు కూడా దారుణంగా ఉన్నాయి. ఎవరు ఏమి చేసే దీంట్లో అయితే కనిపించట్లేదు. అయితే వచ్చారు చూడండి తేజ తాలు కొత్తవండి. కొత్త తేజ తాలు డెబ్బై ఐదు రూపాయలండి. కా పళ్ళులాగా ఉన్నాయండి. అదేంటంటే డెబ్బై ఐదు రూపాయలు ఏంటంటే కొంచెం చూడండి పళ్ళు అండి, మొత్తం బాగా పళ్ళులాగా తీసుకొచ్చారు, అందుకే ఆ రేటు జరుగుతుందండి. ఇవన్నీ డెబ్బై రూపాయలు, ఆ చివరిలో డెబ్బై, ఈ లాట్లు డెబ్బై ఐదు రూపాయలు. అయితే మన మార్కెట్లో ఎందుకు రేట్లు పెరగట్లేదంటే అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను కొనుక్కున్నా మా ఊరు తీసుకెళ్ళేవాడు అంతకుముందు. ఇప్పుడు అలాగా ఎవరు పడితే వాళ్ళు కొంటాకు లేదండి, మన కాడ లైసెన్స్ ఉండాలి కంపల్సరీగా, లైసెన్స్ లేకపోతే కొంటాకు లేదు అన్ని రకంగా కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని పరిస్థితుల వల్ల కొన్ని వస్తున్నాయి. ఇక్కడ చూడండి పళ్ళు తీసుకొచ్చాడండి ఆయన. పళ్ళు తీసుకురావడం వల్ల యాభై డెబ్బై డెబ్బై ఐదు ఆ మధ్యలో మార్కెట్ జరిగింది తేజాలు కాబట్టి. తేజాలు కాబట్టి లేకపోతే ఆ రేటు కూడా జరిగేది కాదండి. అయితే అర్థమవుతుందా నేను చెప్పిన వీడియో చూస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చారు చూడండి టూ జీరో ఫోర్ త్రీ అండి, పదివేల ఐదు వందలు వేశారండి. టూ జీరో ఫోర్ త్రీ కాకపోతే సన్నగా ఉన్నాయి, లావుగా లేవు, సన్నము పొడుగు హైటు రంగు ఉన్నాయి. కానీ మరి ఏం చేస్తాం, మార్కెట్ అట్లా పడిందండి. ఇప్పుడు వాళ్ళు ఎట్లా లైసెన్స్ ఉన్న వాళ్ళు ఎట్లా అడిగితే అట్లా ఇవ్వాల్సింది ఎవరన్నా అన్నట్టుగా ఉంది. ఏంటి దీన్ని బట్టి కొన్ని మీరు ఇది చేయకండి, మళ్ళీ పబ్లిక్ అయిందంటే మళ్ళీ నాకు పడిద్ది బ్యాండ్. పదివేల ఐదు వందలు two zero four three. Next అండి వచ్చేసరికి అయితే కొత్తవి వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా అండి. ఇవి పదకొండు వేల ఐదు వందలు వేశారండి. పదకొండు వేల ఐదు వందలు వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా పదకొండు వేల ఐదు వందలు జరిగింది ఈరోజు. ఇవి కూడా కొత్తవి, న్యూ న్యూ కొత్తవి.
ఈ విధంగా మన మార్కెట్లో అయితే అందుకనే ఇప్పుడు కొంతమంది బేరగాలు ఉండడం వల్ల వాళ్ళు నచ్చిన రేటుకి అడుగుతున్నారు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. మరి దాన్ని బట్టి ఎవరు ఏం చేయలేము. నెక్స్ట్ ఉండి వచ్చేసరికి కొత్తవి బ్యాడిగి తాలు యాభై యాభై ఐదు రూపాయలు వేసారు. ఈ లాట్ అయితే యాభై ఐదు రూపాయలు వేసారండి, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. అది ఒకటి ఇగోటి, ఇది ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఐదు వేలు ఐదు వేలు ఐదు వందలు చేసి బేరం జరిగింది ఈరోజు. తాలు వచ్చేసరికి ఈ రెండు లాట్లు ఐదు వేలు అండి. ఆ చివరి లాట్లో ఐదు వేలు ఐదు వందలు వేసారండి. ఈ విధంగా తాలు వేసానికి వచ్చేసరికి. కాబట్టి లైక్ మాత్రం మర్చిపోవద్దండి. ఇగో చూడండి, ఏసీ త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేల ఐదు వందలు వేసారండి. X forty five rupees one forty five rupees జరిగింది ఈరోజు. అది మన ఏసీ వన్ అండి, ముప్పై బస్తాలు. ఓకే చూడండి, క్వాలిటీ కూడా బాగుందండి. బెస్ట్లు అండి, బెస్ట్లు కాబట్టి ఆ రేట్ వేసారండి, లేదంటే ఆ రేట్ జరిగింది. కాబట్టి లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. Please like and subscribe.